శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
ఇది దోశ కానీ దోశ అని పేరు పెట్టాను చెప్పు.
మొదటి రౌండ్ అనగా 350 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఖమ్మం మండలం, ఎల్కోట గ్రామం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఆరవ జతగా వచ్చే రౌండ్ రెండవ రౌండ్. రెండవ రౌండ్ అనగా 700 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఆరవ జతగా రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుంటే, ఈ జత 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. పోరాటం చేయాలి హరికృష్ణ గారు. మొదటి బహుమతి 30,000. పోరాటం చేయాల. బారెడ్డి బ్రదర్స్ వారి అకౌంట్ లో నుంచి మీ అకౌంట్ లోకి 30,000 రూపాయలు ట్రాన్స్ఫర్ కావాలంటే ఉత్కంఠమైన పోరాటమే. పోరాటం చేయాలి మరి. మూడవ రౌండ్ అనగా 1050 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. నక్కి నక్కి ఎక్కి ఎక్కి ఏమిరా అబ్బో, 6 8 బంతులు. ఇప్పుడు ఒక 6కు 6 పరుగులు అప్పుడు, కానీ ఇప్పుడు 8 పరుగులు.
నాలుగవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ప్రసన్న కృష్ణ గారు, ఎల్కోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ ఐదో రౌండ్. నేను గుండు పట్టుకుంటాను జత. అబ్బో! ఏమి పట్టు, ఏమి పట్టు. ఐదో రౌండ్ అనగా 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఈ యొక్క ప్రదర్శన విభాగానికి వచ్చిన రైతు సోదరులకైతేనేమి, పశు పోషకులైతేనేమి, గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి. అవకాశం పోతే రాదన్నా, ఉడుకుడుకు అంతా వెజిటేబులే, నానైతే కాదు. ఏరా బసవా బాహుబలి. 10 నిమిషాల సమయం పూర్తయినది. నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే.
ఆరవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం వరస పోటీలో కొనసాగుతున్నవి. మీరు ఈ రౌండ్ లో 182 అడుగులు అయితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 182 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. నీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే. ఏడవ రౌండ్ అనగా 2450 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లో పూర్తి చేసుకున్నవి. నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఇటు చివరికి రావాలి, తిరగాలి. 157 అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక అడుగు దూరం లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 157 అడుగుల దూరం లాగితే రెండవ స్థానం కొనసాగవచ్చు. అవకాశం ఉంది హరికృష్ణ, నీకు సమయం 1 నిమిషం మాత్రమే. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, 157 అడుగుల దూరం లాగాల, అప్పుడు రెండవ స్థానం కొనసాగవచ్చు. 40 సెకండ్లు మాత్రమే నీకు, 40 సెకండ్లు.
తలకాయ నాకు 30 సెకండ్లు.
30 సెకండ్లు.
ఏం మాట దిగుతా మైకి బట్టి.
డ్రాలో ఆరో జతైనటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 350 కోట్లు బార్లు 8 రౌండ్లు తిరిగి అనగా 2400 అడుగుల దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నది.